పెళ్ళైన ఇన్నాళ్ళకి కోడలు లావణి కోసం ఒక శుభవార్త చెబుతూ మనందరి ముందుకు వచ్చేసిన నాగబాబు గారు. మనందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికీ మెగా ఇంటి కోడలుగా ఒక హీరోయిన్గా అడుగుపెట్టిన ఘనత లావణికే చెందుతుంది. తను ఇప్పటికీ కోడలుగా అడుగు పెట్టాక సినీ ఇండస్ట్రీకి చాలా దూరంగా ఉంటుంది. పలు ఓటీటీ ప్లాట్ఫామ్కి కానీ ఎటువంటి సినిమాలకు కానీ వర్క్ చేయడం లేదు. ఇంకా తను బిజీ లైఫ్లో ఇంకా సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్తుంది అందరం ఊహించాము. అయితే ఇప్పుడు లావణ్య వాటన్నిటికీ చెక్ పెడుతూ గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగింది. ఈ జాన్ ఎయిటీన్త్న లావణ్య బర్త్డే కావడంతో అదే రోజున అయితే నాగబాబు గారు ఒక శుభవార్త అందించేశారు వరుణ్కి. అయితే వరుణ్కి అయితే లావణ్యకి కోరిక ఇట్టే తీర్చడం అన్నది చాలా సరదా. ఇప్పుడు అదే కోరిక నెరవేరుస్తూ సతీ లీలావతి అనే ప్రాజెక్టు అయితే తను అయితే మెయిన్ లేడీగా అయితే యాక్ట్ చేసే అవకాశాన్ని అయితే అలా సర్ప్రైజ్గా స్వయాన అందించడం జరిగింది. ఆఫర్ని చేతిలో పెట్టి ఇలా లావణ్య కోసం అయితే ఇండస్ట్రీకి మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా అయితే లావణ్యకి అయితే మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చే అవకాశాలు కూడా ఎప్పుడు ఉంటాయి అంటూ శుభవార్త అయితే చెప్పడం జరిగింది.